వశిష్ట జూనియర్ కళాశాలలో పదమూడు రోజుల పాటు క్యాంపెయిన్ నిర్వహించుకొని పన్నెండు మంది కబడ్డీ ప్లేయర్స్ విజయవాడలో జరగబోయే రాష్ట్ర స్థాయి యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ కబడ్డీ లీగ్ పోటీలలో పాల్గొనబోతున్నారని కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ కబడ్డీ లీగ్ పోటీలు జరగనున్నాయి. ఈ పోటీలకు ఆంధ్రప్రదేశ్లోని కబడ్డీ ప్లేయర్స్ జిల్లాల వారీగా ఎనిమిది టీంలు పాల్గొనబోతుండగా, పల్నాడు జిల్లా తరపున అమరావతి క్రషర్స్ టీంకి వశిష్ట జూనియర్ కాలేజ్ యాజమాన్యం స్పాన్సర్గా వ్యవహరించింది. వశిష్ట కాలేజీలో పదమూడు రోజుల పాటు క్యాంపెయిన్ నిర్వహించగా, క్యాంపెయిన్లో పల్నాడు టీం పంతొమ్మిది మంది కబడ్డీ ప్లేయర్స్లో పన్నెండు మంది కబడ్డీ ప్లేయర్స్ని గుంటూరు జిల్లా మాజీ స్కూల్ సెక్రటరీ అయిన వై చిరంజీవి ఆధ్వర్యంలో సెలెక్ట్ చేశారు. ఈ పన్నెండు మంది విజయవాడలో జరగబోయే రాష్ట్ర స్థాయి యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ కబడ్డీ లీగ్ పోటీలలో పాల్గొనబోతున్నారు. ఈ క్యాంపెయిన్ ముగింపు సందర్భంగా వశిష్ట కాలేజీలో అభినందనా సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరి, మద్దుల నరేష్ కుమార్, బావిరిశెట్టి మదన రాజారావు, నల్లపాటి శ్రీకాంత్, పల్నాడు స్కూల్ గేమ్స్ సెక్రటరీ ఎన్ సురేష్, కళాశాల ఫిజికల్ డైరెక్టర్ why Suresh, principal Sivanageswara Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులతో పాటు రాష్ట్ర స్థాయిలో ఆటగాళ్లను తయారు చేయాలనే ఉద్దేశంలో భాగంగా మా కళాశాల వేదిక క్యాంపెయిన్ చేయడం, స్పాన్సర్గా మా కళాశాల నిలవడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. సెలెక్ట్ అయిన పన్నెండు మంది కబడ్డీ ప్లేయర్స్ అందరూ రేపటి యువ ప్రో కబడ్డీ పోటీల్లో పాలు పంచుకొని ప్రథమ స్థానంలో నిలవాలంటూ ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో క్యాంపెయిన్ నిర్వహణలో వశిష్ట కాలేజీ ముందుంటుందని, క్రీడాకారులను ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తుందని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నరేష్ కుమార్. నేను నర్సరావుపేట వశిష్ట జూనియర్ కాలేజ్ డైరెక్టర్ని. మనకి ఆగస్ట్ పదిహేను నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో ఏదైతే యువ ఆంధ్ర తెలుగు కబడ్డీ టోర్నమెంట్ విజయవాడలో నిర్వహించబడుతుందో, దీనికి రాష్ట్ర స్థాయిలో వివిధ జిల్లాల నుంచి ఏదైతే సెలెక్ట్ చేయబడ్డ పంతొమ్మిది మంది కబడ్డీ టీం మెంబర్స్కి నరసరావుపేట మన వశిష్ట జూనియర్ కాలేజీలో గత పదమూడు రోజులుగా క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్ నిర్వహణలో ఎవరైతే క్రీడాకారులు రోజు ప్రాక్టీస్ చేస్తున్నారో వీళ్ళని నేటితోటి ప్రాక్టీస్ పూర్తవటం, ఈ పంతొమ్మిది మంది ప్రాబబుల్స్లో పన్నెండు మందిని గుంటూరు జిల్లా మాజీ స్కూల్ సెక్రటరీ అయినటువంటి వై చిరంజీవి గారి ఆధ్వర్యంలోని కమిటీ ఫైనలైజ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపు ఆగస్టు పదిహేను నుంచి విజయవాడలో నిర్వహించబోయే యువ ఆంధ్ర ఛాంపియన్లో పాల్గొనబోతున్నారు. ఈ టీంకి అమరావతి క్రషర్స్గా నామకరణం చేయడం జరిగింది. సో వీళ్ళు మన స్టేట్ లెవెల్లో ఒక టీంగా ఈ ఆటల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. అయితే వీళ్ళందరికీ గత పదమూడు రోజులుగా వశిష్ట వేదికగా క్యాంప్ నిర్వహణ చేయటం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. మా కళాశాలలో విద్యార్థిని విద్యార్థులతో పాటు రాష్ట్ర స్థాయిలో ఆటగాళ్ళకు కూడా చక్కగా వాళ్ళకొక ప్లాట్ఫామ్ వేదికగా క్యాంప్ నిర్వహణ మేము నిర్వహించడం, మాకు ఈ అవకాశం ఇచ్చిన వై చిరంజీవి మాస్టర్ గారికి మా కాలేజీ యాజమాన్యం తరపున, సిబ్బంది తరపున, అధ్యాపక సిబ్బంది తరపున మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. అలాగే సెలెక్ట్ అయిన ఈ ఆటగాళ్ళందరూ కూడా తప్పకుండా రేపటి యువ ప్రో కబడ్డీలో పాల్పంచుకొని అందరూ కూడా ప్రథమ స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మరిన్ని క్యాంపు నిర్వహణకి వశిష్ట జూనియర్ కాలేజ్ ఖచ్చితంగా వేదిక కాబోతుందని, అందరినీ మనస్ఫూర్తిగా క్రీడల్లో ప్రోత్సహించడానికి ఎప్పుడు కూడా వేదికగా ముందుంటుందని మరొకసారి ఈ సందర్భంగా అందరికీ తెలియపరుచుకుంటూ, ప్రతి ఒక్క సెలెక్ట్ కాబడిన క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియపరుస్తూ వాళ్ళ ఆటల్లో ప్రావీణ్యం పొంది మొదటి స్థా మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
BHARATHA VANITHA T V.